Bangladesh మరోసారి రిజర్వేషన్ వ్యతిరేక అల్లర్లు చెలరేగాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు సంబంధించి ఆందోళనకారులకు, అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారిపోయాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు వంద మంది మృతి చెందినట్లు తెలుస్తోంది. ఇక ఈ ఘటనలో వందలాది మంది గాయపడ్డారు. ఆదివారం నుంచి నిరసనకారులు ఉద్యమానికి పిలుపునిచ్చారు. పోలీసులు, ఇతర డిపార్ట్మెంట్ అధికారులు తమకు సపోర్ట్ చేయాలని విన్నవించారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ల విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలనే డిమాండ్తో విద్యార్థులు సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేపట్టారు. దీంతో ఆదివారం నిరసనకారులకు, అధికార అవామీ లీగ్ సపోర్టర్స్ కు వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘర్షణల్లో తొంభై ఒక్క మంది మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. మృతుల్లో పలువురు పోలీసులు కూడా ఉన్నారు. ఆందోళనకారులను అవామీ లీగ్తో పాటు ఛత్రలీగ్, జుబో లీగ్ మద్దతుదారులు తీవ్రంగా ప్రతిఘటించడంతో పరస్పరం ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఆందోళనకారులు ఢాకాలో ఓ షాపింగ్ మాల్కు నిప్పు పెట్టారు. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మరోవైపు సిరాజ్గంజ్లోని ఓ పోలీస్ స్టేషన్కు సైతం ఆందోళనకారులు నిప్పు పెట్టారు. ఈ ప్రమాదంలో పద్నాలుగు మంది పోలీసులు మృతి చెందారు. మొత్తం మూడు వందల మంది పోలీసులు ఇప్పటి వరకు గాయపడినట్లు పోలీసు ప్రధాన కార్యాలయం వెల్లడించింది. అల్లర్లు పెచ్చుమీరడంతో ఆదివారం సాయంత్రం నుంచి దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూ విధించాలని bangladesh సర్కార్ నిర్ణయించింది. సోషల్ మీడియాను కట్టడి చేయాలని, ఫోర్ జీ మొబైల్ ఇంటర్నెట్ను షట్డౌన్ చేయాలని ఆదేశించింది. హింసాత్మక ఘటనలను దృష్టిలో పెట్టుకుని ఇవాల్టి నుంచి బుధవారం వరకు సెలవులను ప్రకటించింది అక్కడి సర్కార్.